ఊరూరా గణేష్ సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. ఎక్కడ చూసినా కోలాహలంగా, ఏ ఏరియా చూసినా, ఏ గల్లీ చూసినా, ఏ సందులో చూసినా కానీ ఎక్కడ చూసినా వినాయక చవితి, వినాయక పండగలు, పాటలు, ఏదో ఒక ప్రోగ్రాము ఎప్పుడూ సందడి సందడిగా ఉంటుందండి. ఈ పది రోజులు అయితే ఎంత ఆనందంగా ఉంటుందో చెప్పలేము అసలు. మరి పాల్వంచ రామ్నగర్ ఏరియాలో రామ్నగర్ యూత్ ఆధ్వర్యంలో అయితే ఆరవ రోజు భాగంగా సహస్ర దీపాలంకరణ అయితే చేశారండి స్వామివారికి. అలాగే అందులో భాగంగానే మహిళలతో కోలాటం కూడా చేయించారు చక్కగా. వీళ్ళందరూ కూడా ఏమీ నేర్చుకోలేదండి, ఉట్టిగా దీపాలంకరణ చేద్దాము, స్వామివారికి సేవ చేసుకుందామని వచ్చారు. ఇంకా నేను కనపడగానే కోలాటం చేద్దాము అన్నారు. అప్పటికప్పుడు స్టిక్స్ తెచ్చుకొని ప్రాక్టీస్ లేకపోయినా బాగానే చేశారండి. ఇంకా ఇక్కడ కమిటీ వాళ్ళు, మహిళా భక్తులు చక్కగా ఒత్తులు వేసి నూనె వేసి వచ్చే వాళ్ళకి ప్రిపేర్ చేస్తున్నారు. చూశారు కదండి, పాల్వంచ రామ్నగర్ ఆర్డీఓ ఆఫీస్ లైన్లో ఉన్న రామ్నగర్ ఏరియాలో ఉన్నటువంటి శివనాథుడు, గణనాథుడు. మరి భక్తులు అయితే ఇప్పుడిప్పుడే వస్తున్నారండి అందరూ దీపాలంకరణ సేవకైతే. ఇదిగోండి, నేను ఎలా చెప్తే అలాగా చేస్తున్నారండి. ఎలా చేస్తారో ఏమో అనుకున్నాను, వీరికి కోలాటం రాదు కదా, వస్తుందో రాదో అనుకున్నాను. కానీ చాలా చక్కగా చేశారండి. ప్రాక్టీస్ ఉంటే ఇంకా బాగా చేస్తారు అనిపించింది. అప్పటికప్పుడు చేసిన చాలా బాగా చేశారండి. ఏదైనా సరే పట్టుదల, సంకల్పం ఉండాలి, స్వామివారి మీద భక్తి ఉండాలి. కానీ ఆ టైంలో మనకి అదే వచ్చేస్తుందండి. ఏదైనా సరే ఒక విద్య అనేది అంతే, పట్టుదల ఉండాలి, భక్తి ఉండాలి మెయిన్. చూశారు కదా, వీళ్ళంతా ఇంతకుముందు ఇప్పుడు కర్ర పట్టి నేర్చుకున్నది లేదు, ఏమీ లేదండి. అయినా సరే చక్కగా పాట పెట్టగానే చాలా బాగా వేస్తున్నారు. కాకపోతే నేను పాటని ఇందులో అప్లోడ్ చేయట్లేదండి. బుజ్జి బుజ్జి గణపయ్య సాంగ్ అయితే చక్కగా చేశారండి. షార్ట్ వీడియోస్లో అయితే పెట్టాను నేను అది. అందరూ చాలా బాగా చేశారు. ఇంకా స్వామివారి మీద భక్తి శ్రద్ధలతోటైతే రోజు వస్తున్నారు. అలాగే మండపం దగ్గరికి వారికి తోచిన సేవ చేస్తున్నారు అక్కడ. ఈ పది రోజులు కూడా అసలు ఎంత ఆనందంగా ఉంటుందో కదండి. ఎక్కడ చూసినా గణేష్ మండపాలలో మహిళా భక్తులు, అలాగే యువత కూడా అక్కడే ఉండి చక్కగా స్వామివారి సేవలో నిమగ్నమవుతారు అందరూ. పండగ వాతావరణంలాగా ఉంటుందండి. వినాయక చవితి వచ్చిందంటేనే పిల్లలకి పెద్దలకి ఎంతో ఉత్సాహంగా ఆనందంగా ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ దీపాలంకరణకైతే రెడీ చేస్తున్నారు, ఒత్తులు నూనె వేసి. ఇంకో కొద్దిసేపట్లో అయ్యగారు వస్తారండి. ఇంకా అయ్యగారు వచ్చేసి ఎలా చేయాలి, ఏంటి, ఏ మంత్రము, ఏ శ్లోకం చదవాలి అని అయితే మనకి అయ్యగారు చెప్తూ ఉంటారు. ఇంకా మనం పంతులు గారు ఎలా చెప్తే అలా అయితే చేసామండి. చక్కగా డెకరేషన్ కూడా చాలా బాగుందండి. శివయ్య తండ్రిని ముందు పెట్టి, వెనక గణనాథుని పెట్టి చక్కగా మండపం అయితే డెకరేషన్ చాలా బాగుందండి. ఇంకా ఎవరికి తోచిన సేవ వాళ్ళు అయితే చేస్తున్నారు ఇక్కడ.
చక్కగా ప్రమిదలకి పసుపు కుంకుమ కూడా పెడుతున్నారు మహిళా మనులందరూ. ఇంకా నేనైతే నూనె పోస్తున్నానండి, ఒత్తులు వేసాను ఆల్రెడీ, నూనె కూడా పోసాను. మధ్య మధ్యలో చిన్న గణనాథుడు కూడా పెట్టారండి, ఎంత క్యూట్గా ఉన్నాడు గణనాథుడు. అలాగా మధ్య మధ్యలో చిన్న గణనాథుడు, ఒక అఖండ దీపం కూడా పెట్టారు. ఇంకా మనకి పంతులు గారు వచ్చారు, పూజ స్టార్ట్ అవుతుంది. ఇంకా మా చేత కూడా చక్కగా శ్లోకాలు చదివించి పంతులు గారు అయితే చక్కగా దీపాలంకరణ చేయించారు. అందరూ ఇంకా స్వామివారి పూజల్లో లీనమైపోయారండి. ఇంకా స్వామివారి ముందు ఐదు ఒక ఐదు దీపాలు అయితే ముందు వెలిగించమని చెప్పారు పంతులు గారు. ఇక్కడ వెలిగించిన తర్వాత మనం బయటకు వెళ్ళి అక్కడ మళ్ళీ అలంకరణలో పాల్గొందామని చెప్పారు. ఇంకా స్వామివారి ముందు అయితే ఐదు దీపాలు అయితే వెలిగిస్తున్నారండి. వర్షం వస్తుంది ఒక పక్క, అయినా సరే ఎవరు వర్షాన్ని కూడా లెక్క చేయకుండా దీపాలంకరణ అయిపోయే వరకు వర్షం అలాగే ఆగుతుందని చెప్పేసి నమ్మకంతో అయితే మహిళా మనులు వస్తూనే ఉన్నారండి. ఇంకా ప్రసాదాలు నైవేద్యాలు కూడా తీసుకొచ్చారు. మాకైతే చిన్నప్పుడు వినాయక పండుగ వచ్చిందంటే ఎంతో సంబరంగా ఎదురు చూసేవాళ్ళమండి. ఎందుకంటే తొమ్మిది రోజులు మండపం దగ్గరే ఉండేవాళ్ళం కదా చిన్నప్పుడే అనుకున్నాము. కానీ నాకేంటో ఆ దేవుడు ఇప్పుడు కూడా అలా వరం ఇచ్చాడండి. ఏదో ఒక ప్రోగ్రాము, కోలాటం ప్రాక్టీసు, కోలాటం ప్రోగ్రామ్ అని చెప్పేసి కూడా నేను ఎప్పుడు ఇలా మండపాల దగ్గరే ఉంటున్నాను. ఇంకా పెళ్ళైపోయిన తర్వాత మనకు ఒక బాధ్యతలు వస్తాయి. చిన్నప్పుడు వెళ్ళినట్టు తర్వాత మనం మండపాల దగ్గరికి వెళ్ళలేము, ఎంజాయ్ చేయలేము అనుకున్నాను. కానీ నేను అప్పటికంటే చిన్నప్పటికంటే ఇప్పుడే బాగా ఎంజాయ్ చేస్తున్నానండి. అదిగోండి, దానికి కారణం కోలాటం. నాకు ఆ శివయ్య తండ్రి, ఆ గణపయ్య ఇచ్చిన వరం అండి. ఇలా చక్కగా పందిళ్ళలో కోలాటం చేయటము, చేయించటము ఎంతో ఆనందంగా ఉంటుందండి. చిన్నప్పుడు ఏదో డీజే డ్యాన్స్లు వేసేవాళ్ళము, వచ్చిన విరానవి కలిపేసి. కానీ ఇప్పుడు ఇలాగా భక్తి శ్రద్ధలతో దేవుడి పాటలకి అందరితో కోలాటం చేయించడం చేయించడం అయితే నాకైతే ఎంతో ఆనందంగా ఉందండి. ఇంకా దీపాలంకరణ కూడా అవుతుంది. ముందు అయితే చిన్న గణపయ్య ముందు ఒక అఖండ జ్యోతి అయితే వెలిగించారండి. అఖండ జ్యోతి వెలిగించిన తర్వాత ఆ దీపపు కాంతిలోనే మిగతా ప్రమిదలు కూడా వెలిగించారు. మరి మీ ఊర్లో గణేష్ సంబరాలు ఉత్సవాలు ఎలా జరుగుతున్నాయి? మా ఊర్లో అయితే చాలా జోరుగా జరుగుతున్నాయండి. ఎక్కడ చూసినా, ఏ ఏరియా చూసినా కానీ ఆనందమయం అంతా. పిల్లలు పెద్దలంతా ఉత్సాహంగా పొద్దున సాయంత్రం మండపాల చుట్టూ వెళ్తూ, అక్కడ మండపాల చుట్టూ తిరుగుతూ, అక్కడ కావాల్సిన పనులు చూసుకుంటూ ఇంకా ఈ పది రోజులు కూడా అందులో నిమగ్నమైపోయారండి స్వామివారి సేవలో. ఇంకా పంతులు గారు చెప్పినట్టు మేమైతే దీపాలు వెలిగిస్తున్నామండి శ్లోకం చదువుతూ.
ఇంకా లైట్లు ఆర్పేశారండి. లైట్లు ఆర్పేస్తే చక్కగా దీపాల కాంతులు ఇంకా వెలుతురు మంచిగా ఉంటుందని చెప్పేసి చక్కగా స్వస్తిక్కు, శివలింగాకారము, ఓంకారము ఇలాగైతే దీపాలంకరణ అలంకరించారండి. చిన్నప్పుడైతే తలకి ఒక రెడ్ బ్యాండ్ పట్టుకో కట్టుకొని గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా అంటూ అరిచేవాళ్ళమండి. ఒక పక్క ఊరేగింపు అవుతుంటే కూడా మేమేమో మాకు రిబ్బన్స్ రాలేదు, మాకు హ్యాండ్కి బ్యాండ్స్ రాలేదు, మాకు డ్రెస్ కోడ్ రాలేదని చెప్పేసి మారం చేసేవాళ్ళమండి చిన్నప్పుడైతే. ఎక్కడ ఊరే ఊరేగింపు ఉందంటే అక్కడికి వెళ్ళి చక్కగా చూసేవాళ్ళమండి ఆనందంగా. మాకైతే మాకు ఇంటి ముందు నుంచే వెళ్ళేవండి. భద్రాచలం ఊరేగింపుకి నిమజ్జనానికైతే ఇంటి ముందు మెయిన్ రోడ్డు ఉండేది, అక్కడ నుంచే వెళ్ళేవండి. ఇంకా లాస్ట్ రోజు అయితే పొద్దున వెళ్ళి అక్కడ ఉన్నామంటే సాయంత్రం ఎనిమిదైనా తొమ్మిదైనా కానీ వచ్చేవాళ్ళం కాదండి బయటికి అసలు. ఆ ఇంటికి వచ్చేవాళ్ళం, సారీ ఇంటికి వచ్చేవాళ్ళం కాదండి. అలా వన్ బై వన్ బొమ్మలన్నీ వెళ్తూ ఉంటే ఆ గణనాథులను చూసుకుంటూ బాయ్ చెప్తూ అలాగా చక్కగా మెయిన్ రోడ్ దగ్గరకు వచ్చి ఎంజాయ్ చేసేవాళ్ళమండి. మాకు భద్రాచలం దగ్గరలో ఉండడం వల్ల ఇది ఒక ప్లస్ పాయింట్ అండి. ఇప్పటికీ కూడా చూస్తూనే ఉంటామండి అలాగా. చాలా ఆనందంగా అనిపిస్తుంది. చిన్నప్పుడు రోజులు గుర్తొస్తూ ఉంటాయి. ఎంత పెద్ద అయినా సరే గణేష్ సంబరాలు అంటేనే, గణేష్ నిమజ్జనం నిమజ్జనం అంటేనే చాలా ఆనందంగా ఉంటుంది. మరి మీ ఊర్లో మీరు ఎలా చేసుకుంటున్నారు? మీ నిమజ్జనాలు ఎప్పుడు? మీరు నిమజ్జనాలు ఎక్కడికి వెళ్తారు? మేమైతే భద్రాచలం దగ్గర ఉందండి. మాకైతే ఎక్కువగా చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా భద్రాచలం దగ్గరికి వస్తారండి. మరి మీరు ఏ ఊర్లో ఎక్కడ నిమజ్జనాలు చేస్తారో కామెంట్ చేయండి. ఇంకా వెలిగించిన దీపాలన్నీ పట్టుకొని స్వామివారి దగ్గరికి అయితే వెళ్తున్నామండి. స్వామివారికి హారతి ఇవ్వటానికి ఎవరి దీపం పట్టుకొని వారైతే స్వామివారి దగ్గరికి వెళ్తున్నారు. ఇక్కడ లైట్స్ ఆఫ్ చేసి అయితే సాంగ్స్ పెట్టారండి. చూశారు కదా, గణపయ్య కాంతులు వెదజల్లుతూ ఎలా వెలిగిపోతున్నారు.
భక్త శంకర.
హారతిస్తూ పాటలు పాడుతూ చక్కగా గణనాథునికైతే జేజేలు పలుకుతున్నారండి. మహిళా భక్తులు, సేవకులు అందరూ కూడా, చిన్నలు పెద్దలు పిల్లలు అందరూ కలిసి కూడా. అప్పుడే ఆరు రోజులు అయిపోయిందా అన్నట్టు అనిపిస్తుందండి. నిన్న మొన్న పెట్టినట్టే ఉంది, అప్పుడే ఆరు రోజులు అయిపోయిందా, ఇంకో నాలుగు రోజులు అయితే గణపయ్య నిమజ్జనం అయిపోతుంది, మళ్ళీ సంవత్సరం ఎప్పుడు అని ఇప్పటి నుంచే ఎదురు చూడాల్సి వస్తుందండి. చూస్తూనే రోజులైతే ఇలా గడిచిపోతున్నాయి. అప్పుడే గణపయ్య రావడం అవుతుంది, నిమజ్జనానికి వెళ్ళటానికి కూడా సిద్ధమవుతున్నాడు అని అయితే అనిపిస్తుందండి. దీపాలంకరణప్పుడైతే చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఉండాలండి.
దీపాలన్నీ కూడా అక్కడ మళ్ళీ అలంకారంగా పెట్టేసి మళ్ళీ
ఎందుకంటే మన చున్నీలు కానీ పవిట కొంగులు కానీ పొరపాటున మనం చూసుకోకపోతే అవి చాలా ప్రమాదం జరుగుతుంది.
తే సర్వకామదా శ్రీగిరి.
దీపాలంకరణప్పుడు కానీ నిమజ్జనం టైంలో కానీ చాలా జాగ్రత్తగా ఉండాలండి. వర్షాకాలం అసలు అందులోనూ కరెంటు, అలాగే మండపాలలో కరెంటుకు కూడా చాలా దూరంగా ఉండాలి. నిమజ్జనాల టైంలో కూడా కరెంటుకి అయితే చాలా దూరంగా ఉండాలండి. డీజే బాక్సుల దగ్గర ఉండటము, పిల్లల్ని ట్రాక్టర్లు ఎక్కించడము ఇట్లాంటివి అయితే చేయకూడదండి. ఇంకా మేమైతే చాలా ఉత్సాహంగా కోలాటం అయితే చేస్తున్నాము. అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఎప్పుడు మేము చేయలేదు, కానీ ఈరోజు కర్ర పట్టుకొని ఇలా చేస్తుంటే మాత్రం ఏదో తెలియని ఫీలింగు, హ్యాపీ అనిపిస్తుంది. చక్కగా ఇంకా ఇంకా చెయ్యాలనిపిస్తుంది, మాకు కూడా కోలాటం నేర్చుకోవాలని అనిపిస్తుంది అని అయితే పాపం అంటున్నారండి. కానీ నేర్చుకోవడానికి టైం సరిపోదు, లేదా మాకు ఆరోగ్యం సహకరించదు అని కొంతమంది అయితే అన్నారు. ఏది ఏమైనా ఇలా మాతో చేయించినందుకు, మేము ఇలా కోలాటం చేసినందుకు ఆ స్వామివారి ముందు మాకు చాలా ఆనందంగా ఉంది అని అయితే అన్నారండి. ఇంకా అంతా అయిపోయిందండి. లాస్ట్లో ఇంకా స్వామివారికి నైవేద్యం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క నైవేద్యం తెచ్చారు. మొత్తము అనుకోకుండా తీసుకొచ్చినా సరే ముప్పై రకాల కంటే ఎక్కువే అయిపోయినాయండి స్వామివారికి ప్రసాదం అయితే. ఇంకా నివేదన అవుతుంది స్వామివారికి. ఇంకా స్వామివారికి హారతి నివేదన అన్నీ అయిపోతున్నాయండి. ఇంకా చిన్నపిల్లలైతే వర్షం వస్తుంది, ఇంటికి వెళ్ళాలి, ప్రసాదాలు ఎప్పుడు పెడతారని అయితే ఎదురు చూస్తున్నారండి. ఎవరికి నచ్చిన ఐటెం వాళ్ళు ముందే సిద్ధం చేసుకున్నారండి, చూసి పెట్టుకున్నారు. రవ్వ లడ్డూలు, కేసరి, సేమియా, రవ్వ కేసరి ఇలా అన్నీ వచ్చాయండి. మురుకులు, పల్లి చెక్కలు అన్నీ వచ్చాయి. ఎవరికి ఇష్టమైన వాళ్ళు ముందే చూసి పెట్టుకున్నారు పిల్లలు కూడాను. ఇంకా స్వామివారి ముందైతే గుంజీలు తీయమన్నారండి. వీలున్న వాళ్ళు మాత్రమే గుంజీలు తీయండి, మళ్ళీ తీసిన తర్వాత కాళ్ళు నొప్పులు వచ్చాయి అని చెప్పేసి అయితే మండపానికి రాకుండా మానేయొద్దు, ఓపిక ఉన్న వాళ్ళే తీయండి అని చెప్పేసి అయితే అయ్యగారు అన్నారు. నేనేదో చెప్పాను, అయ్యగారు చెప్పారు తీయాలని కాదమ్మా, మీకు తీయాలనిపిస్తేనే తీయండి అని చెప్పారు. ఇక వీలున్న వాళ్ళైతే గుంజీలు తీశారండి. ఇంకా ప్రసాదాలండి ఇవన్నీ స్వామివారికి వచ్చిన ప్రసాదాలు. ఇంకా ప్రసాదాలు తినేసి అయితే ఎవరింటికి వాళ్ళు దారి పెట్టారండి. ఇంకా వర్షం వచ్చేలా ఉందని ఆల్రెడీ చిన్న చిన్న చినుకులు అయితే పడుతున్నాయి అనుకోండి. చూశారు కదా ఎన్ని రకాల ఐటమ్స్ వచ్చాయో. ఓకేనండి, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.